హాయ్ ఫ్రెండ్స్, పార్లమెంటు వ్యవస్థ, పార్లమెంట్ సిస్టమ్ గురించి చూద్దాం ఈరోజు. భారత రాజ్యాంగం కేంద్ర రాష్ట్ర స్థాయిలో పార్లమెంట్ తరహా ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టింది. 74 మరియు 75 షెడ్యూల్ ప్రకారం కేంద్రంలో, 163 మరియు 164 షెడ్యూల్ ప్రకారం రాష్ట్రాలలో పార్లమెంటరీ వ్యవస్థను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రభుత్వాంగాలైనటువంటి శాసనసభ, కార్యనిర్వహణ వర్గంల మధ్య గల సంబంధం స్వభావం బట్టి ప్రజాస్వామ్య ప్రభుత్వాలను పార్లమెంటరీ అధ్యక్షత ప్రభుత్వాలుగా వర్గీకరించడం అనేది జరిగింది. పార్లమెంటరీ ప్రభుత్వాన్ని కేబినెట్ ప్రభుత్వం అని, లేదా బాధ్యతాయుత ప్రభుత్వం అని, లేదా వెస్ట్ మినిస్టర్ తరహా ప్రభుత్వం అని కూడా పేర్కొనడం అనేది జరిగింది. ఈ తరహా ప్రభుత్వం బ్రిటన్, జపాన్, కెనడా, ఇండియా వంటి దేశాలలోగా ఉంది. అధ్యక్ష తరహా ప్రభుత్వాన్ని బాధ్యత రహిత ప్రభుత్వం అని, నాన్ కేబినెట్ ప్రభుత్వం అని కూడా, నిర్ధారిత కార్యనిర్వహణ ప్రభుత్వ వ్యవస్థ అని కూడా పేర్కొనడం అనేది జరిగింది. Okay friends.